అక్షయ స్పృహలో లేకుండా అడవిలో పడిపోయి ఉంటుంది ఇక అప్పుడు రౌడీలు అక్షయ్ను తీసుకుని వెళ్దామని మెల్లగా అక్షయ్ దగ్గరకు నడిచి వస్తూ ఉంటారు ఇక అప్పుడే దుర్గాదేవి వాహనమైన పులి మెల్లగా అక్షయ్ దగ్గరకు వస్తుంది రౌడీలు అక్షయ్ను ఎత్తుకోబోతూ ఉండగా పులి ఒక్కసారిగా గర్జిస్తుంది ఇక దాంతో రౌడీలు పులివైపు చూసి భయపడిపోతూ ఉంటారు ఇక అక్షయ్ను అక్కడే వదిలేసి పారిపోదాం పదరా అని చెప్పేసి రౌడీలు పారిపోతూ ఉంటారు ఇక అమ్మవారి వాహనమైన పులి రౌడీలు వెంట పడుతూ ఉంటుంది ఇక రౌడీలు పులిని చూసి పారిపోతూ ఉంటారు మరోవైపు వేదవతికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు పెద్దిరాజు వసంత ప్రసాదరావు టెన్షన్ పడుతూ బయట నిల్చుని ఉంటారు ఇక అప్పుడే కృష్ణబాబు నిహారిక హాస్పిటల్కి వస్తారు యాక్టింగ్ మొదలు పెడదాం పట్టు అని నిహారిక కృష్ణబాబు మనసులో అనుకుని అమ్మ అమ్మ ఏమైందమ్మా మా అమ్మ నేను వెంటనే చూడాలి నాన్న అమ్మ ఇక్కడ ఉంది నాన్న నాన్న చెప్పండి నాన్న అని కృష్ణబాబు ఏడుస్తూ ఉంటాడు మామయ్యగారు అమ్మగారు గారు ఎక్కడున్నారు అత్తయ్య గారికి పరిస్థితి తెలిసినప్పటి నుంచి నా కాళ్ళు చేతిలో ఆడట్లేదు మామయ్య గారు చెప్పండి మామయ్య గారు అని నిహారిక ఇద్దరు కూడా యాక్టింగ్ చేస్తూ ఉంటారు వరే కృష్ణ ఆగురా లోపల ట్రీట్మెంట్ చేస్తున్నారా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు మా అమ్మను వెంటనే చూడాలి మా అమ్మ కోసం నా ప్రాణాలైన ఇస్తాను అమ్మ నేను నీ దగ్గరకు వస్తున్నానమ్మా అని కృష్ణబాబు ప్రసాదరావును పక్కకు నెట్టి లోపలికి వెళ్ళబోతూ ఉంటే పేషెంట్స్ డిస్టర్బ్ అవుతారు అరవకండి అని చెప్పి నర్స్ వచ్చి కృష్ణబాబుకు చెప్పి వెళ్తూ ఉంటుంది కృష్ణబాబు నిహారిక ఓవర్ యాక్టింగ్ చేస్తుంటే పెద్దిరాజు కృష్ణబాబును చూసి ఏంటి వీడు ఇంతలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటాడు తెలుసు కదా నోరు మూసుకుని ఉండు అని కృష్ణబాబు పెద్దిరాజుని చూసి సైగ చేస్తాడు నాన్న డాక్టర్లు ఏమన్నారు అని కృష్ణబాబు అడుగుతుంటాడు ఇప్పుడు ఏం చెప్పలేమన్నారా అని చెప్పి ప్రసాదరావు అంటాడు నాన్న ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు అమ్మకు ట్రీట్మెంట్ చేపిద్దామో మనం అవసరమైతే ఫారెన్ అయినా తీసుకెళ్దామో మొక్కు పొడక అమ్మైనా సరే అమ్మకు ట్రీట్మెంట్ చేపిద్దాము అని కృష్ణబాబు అంటూ ఉంటాడు అవును మామయ్య గారు అత్తయ్య గారిలో నేను అమ్మని చూసుకుంటున్నాను అత్తయ్య గారికి ఏం కాకూడదు అని నిహారిక చెప్తూ ఉంటుంది ఊరికే బంగారం ఊరికో కష్టాలు మనలాంటి వాళ్ళకే వస్తాయి అని చెప్పి కృష్ణబాబు అంటాడు నువ్వు ఏడుస్తుంటే నేను అస్సలు చూడలేకపోతున్నాను ఎక్కడో బంగారం అని కృష్ణబాబు నిహారికను అంటాడు అవును బావా అమ్మకు ఇలాంటి పరిస్థితి వచ్చింది మరి శ్రీకర్ అవని ఎక్కడా అని కృష్ణబాబు అడుగుతుంటాడు వాళ్ళు ఇంట్లో లేరు ఎక్కడికి వెళ్ళారో తెలియదు ఫోన్ కలవట్లేదు అని వసంత అంటుంది ఈ సమయంలో వీళ్ళు ఇంట్లో లేకపోవడం ఏంటి ఫోన్ కలవకపోవడం ఏంటి సంథింగ్ ఈజ్ రాంగ్ ఏదో జరుగుతుంది వీళ్ళు ఎక్కడున్న ఉంటారు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు అక్షయ అక్షయ అని అవని శ్రీకర్ ఇద్దరు కలిసి అడవంతా కూడా తిరుగుతూ ఉంటారు ఇక మరోవైపు పెద్ద పులి రౌడీలను వెంబడిస్తూ ఉంటుంది ఇక అవని శ్రీకర్ అక్షయను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే అక్షయను కిడ్నాప్ చేసిన రౌడీలు వచ్చి అవని శ్రీకర్కు తగులుతారు అవని శ్రీకర్ కిడ్నాపర్స్ని అలానే చూస్తూ ఉంటారు ఇక శ్రీకర్ కారు నెంబర్ని అలాగే అక్షయను కారులోకి వీళ్ళిద్దరే ఎక్కించుకోవడం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు బావా వీళ్ళు అని అవని అంటూ ఉంటే వీళ్ళే ని అక్షయ్ కిడ్నాప్ చేసింది అని చెప్పి శ్రీకర్ అంటాడు మా పాపను ఎందుకు కిడ్నాప్ చేశారా పాప ఇక్కడ చెప్పండి అని చెప్పి అవని శ్రీకర్ కిడ్నాపర్స్ని అడుగుతుంటారు కిడ్నాపర్స్ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటే బావ వీళ్ళను నీ స్టైల్లో అడుగు అప్పుడే సమాధానం బయటకు వస్తుంది అని అవని అంటుంది శ్రీకర్ కిడ్నాపర్స్ని కొడతాడు ఇక దాంతో కిడ్నాపర్స్ కూడా శ్రీకర్పై చేయి చేసుకుంటూ ఉంటారు ఇక అప్పుడు కిడ్నాపర్ శ్రీకర్ని పక్కకు నెట్టేస్తారు దాంతో శ్రీకర్ వెళ్ళి ఒక చెట్టుకు తగులుతాడు అప్పుడు అవని బావా ఇదిగో అని చెప్పి పెద్ద కర్రను శ్రీకర్కి ఇస్తుంది ఇక శ్రీకర్ ఆ కర్ర తీసుకుని రౌడీలను కొడుతూ ఉంటాడు చెప్పండ్రా అక్షయ్ ఎక్కడుందో చెప్పండి అని చెప్పి అడుగుతుంటాడు ఇక అవని కూడా మరొక కర్రను తీసుకుని ఇంకొక కిడ్నాపర్ని కొడుతూ ఉంటుంది ఇక అవని శ్రీకర్ ఇద్దరు కలిసి అక్షయ్ ఎక్కడుందో చెప్పండి రా చెప్పండి అని చెప్పి కిడ్నాపర్స్ని కొడతారు వాళ్ళు ఎక్కడ చచ్చిపోతారన్న భయంతో ఇక నిజం చెప్పేస్తాం సార్ చెప్పేస్తాం అని చెప్పి చెప్తూ ఉంటారు చెప్పండి అని అవనీ శ్రీకర్ అడుగుతుంటారు మేము ఆ పాపను మీరు చెప్పిన విధంగానే కారులో ఎక్కించుకున్నాము పాపను తీసుకెళ్ళి అమ్ముకుందాం అనుకున్నాము కానీ పాపకు మా ప్లాన్ తెలిసిపోయి అడవిలోకి పారిపోయింది సార్ పాపను వెతుక్కుంటూ మేము కూడా అడవిలోకి వచ్చాము అడవిలో పాప స్పృహ తప్పి పడిపోయింది ఇక పాపను తీసుకెళ్దామని చూసేసరికి పెద్ద పులి వచ్చింది సార్ పెద్ద పులి మమ్మల్ని చంపడానికి మా వెనకే పరిగెత్తుకుంటూ వచ్చింది దాని చేతిలో మేము బలైపోయామనుకున్నాము ఇది సార్ జరిగింది అని కిడ్నాపర్స్ అవనీ శ్రేఖర్కు చెప్తారు ఏమొచ్చిందిరా ఏదైనా పని చేసుకుని బతకొచ్చు కదా పిల్లల్ని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏంటి అని అవని అడుగుతుంది వీళ్ళను పోలీసులకు అప్పు చెప్తే వాళ్ళే చూసుకుంటారు అవని అని శ్రీకర్ అంటాడు సార్ పెద్ద పొలం వస్తుంది సార్ మీ ప్రాణాలు కూడా పోతాయి సార్ మీరు కూడా పారిపోండి అని కిడ్నాపర్స్ అవనీ శ్రీకర్కు చెప్తూ ఉంటారు ఇక కిడ్నాపర్ ఆవని శ్రీకర్ను పక్కకు నెట్టేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటే ఆగండి రాగండి అని శ్రీకర్ వాళ్ళ వెనకే పరిగెడుతూ ఉంటారు బావా వాళ్ళను వదిలేసి ముందు మనం అక్షయ్ దగ్గరికి వెళ్దాం రా అని చెప్పి అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ అడుగులెక్కి వెళ్తూ ఉంటారు అక్షయ అక్షయ అని అవని శ్రీకర్ అంటూ ఉంటారు ఇక అక్షయ్ను అలా వెతుక్కుంటూ అవని శ్రీకర్ వెళ్తూ ఉంటే ఒక దగ్గర అవనికి అక్షయ కనిపిస్తుంది బావా బావా ఇలా రా బావా అని అవని పిలవటంతో శ్రీకర్ అవని దగ్గరకు వెళ్తాడు బావా అక్షయ్ అదిగో అని శ్రీకర్కి చూపిస్తుంది ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా మెల్లగా అక్షయ్ దగ్గరకు వెళ్తారు అక్షయ లేమ్మా కళ్ళు తెరువు అని చెప్పి శ్రీకర్ పిలుస్తూ ఉంటాడు అమ్మ అక్షయ లేమ్మా కళ్ళు తెరువు నేను వచ్చాను చూడమ్మా అని అవని పిలుస్తూ ఉంటుంది ఇక అక్షయ కళ్ళు తెరవకపోవడంతో బావా అక్షయ్ బాగా భయపడిపోయినట్టుంది వెంటనే మనం అడవులో నుంచి బయటపడాలి తర్వాత అక్షయను ఏదైనా మంచి హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిద్దామని అవని అంటుంది భవ అక్షయను ఎత్తుకో బావా అవని అంటే శ్రీకర్ అక్షయను ఎత్తుకుంటాడు అవని అక్షయ ముడుపు పట్టుకుని ఇద్దరూ కలిసి కారు వరకు తీసుకెళ్తారు కారులో వాటర్ బాటిల్ ఉంటే అవని వాటర్ బాటిల్ తీసుకొచ్చి శ్రీకర్కి ఇస్తుంది శ్రీకర్ అక్షయ మొహం పైన నీళ్లు చిమ్ముతాడు దాంతో అక్షయ కళ్ళు తెరుస్తుంది ఇక శ్రీకర్ని చూసి భవానీ భవానీ అని చెప్పి చాలా సంతోషంగా అక్షయ అంటూ ఉంటుంది లేమ్మా కూర్చో అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు భవాని మీరేంటి ఇక్కడ అని అక్షయ అడుగుతూ ఉంటుంది నువ్వు దాబా దగ్గర మిస్ అయ్యావని తెలియగాని మీ తాతయ్య నారాయణరావు దగ్గరకు వెళ్ళాము నువ్వు ఎందుకు దీక్ష తీసుకున్నావో మీ తాతయ్య నారాయణరావు గారు చెప్పారు అది విని మేము షాక్ అయ్యాము ఇంత పెద్ద నిర్ణయం తీసుకుని ఇన్ని రోజులు నీ మనసులోనే ఎలా ఉంచుకున్నావమ్మా అని అవని అడుగుతుంటుంది నీ దగ్గర నుంచి ఎలాంటి కమ్యూనికేషన్ లేకపోవడంతో నిన్ను వెతుక్కుంటూ బయలుదేరామో అని శ్రీకర్ మధ్య మధ్యలో సీసీ ఫుటేజ్ చూసి అక్షయ్ను ఎలా కనిపెడుతూ వచ్చాడో ఆ అంతా కూడా అక్షయ్కు అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు అయితే నన్ను బాగానే ఎంక్వైరీ చేసుకుంటూ ఇక్కడికి వరవకు వచ్చారనమాట అని అక్షయ్ అడుగుతూ ఉంటే నీకు ఏమైనా అయితే కనుక మమ్మల్ని మేము ఎప్పటికీ క్షమించుకో క్షమించుకుంటూ అయ్యేది అక్షయ అని అవని అంటుంది నాకు ఏం కాదు భవానీ ఎందుకంటే నేను అమ్మవారి దీక్షలో ఉన్నాను ఆ అమ్మవారు నన్ను ఎలాగైనా కాపాడుతుంది అందుకే మీరు నన్ను ఎతుక్కుంటూ వచ్చేలా ఆ అమ్మవారే చేసింది అని అక్షయ అంటుంది అంటే నేను వెతుక్కుంటూ మీరు రావటం అమ్మవారు మహిమ అంటావు అక్షయ అని అవని అడుగుతుంది అంతే భవానీ ఇదంతా అమ్మవారు లీల అమ్మవారి లీలలు ఇలానే ఉంటాయి అని అక్షయ అంటూ ఉంటుంది మీరిద్దరూ నన్ను గుడికి తీసుకెళ్ళి నా మొక్కు చెల్లించుకునేలా చేయండి భవాని అని అక్షయ్ అడుగుతుంటుంది ఇది మా బాధ్యత తల్లి అని శ్రీకర్ అంటూ ఉంటాడు నువ్వు మాత్రం మీ అమ్మ నాన్నల కోసమే ఈ దీక్ష తీసుకున్నావు అనుకున్నాము అని అవని చెప్తూ ఉంటుంది మా అమ్మ నాన్నలు ఎదురుగానే ఉన్నారు కదా అని అక్షయ చెప్తూ ఉంటుంది అవని శ్రీకర్ ఇద్దరు కలిసి మేమా అని చెప్పి అడుగుతుంటారు అమ్మ నాన్నలు కన్న కూతుర్ని వెతుక్కుంటూ వచ్చినట్టు మీరు కూడా నన్ను వెతుక్కుంటూ అలానే వచ్చారు కదా మా అమ్మ నాన్నలు దొరికే వరకు మీరే మా అమ్మ నాన్నలు మీరు నా గురించి ఇంత శ్రమ తీసుకున్నందుకు చాలా థ్యాంక్స్ అని అక్షయ అవని శ్రీకర్కు చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు రావు టెన్షన్ పడుతూ శ్రీకర్ ఫోన్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు ఇక అప్పుడే శ్రీకర్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది ఇప్పుడు సిగ్నల్స్ దొరికినట్టున్నాయి నాన్న ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి శ్రీకర్ అవనితో చెప్తూ ఉంటాడు బావా లిఫ్ట్ చెయ్యి అని చెప్పి అవని అంటుంది శ్రీకర్ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఎక్కడికి వెళ్ళారా ఇక్కడ అమ్మ పరిస్థితి ఏంటో తెలుసా అసలు అవనికైనా బుద్ధుండాలి కదా అని కృష్ణబాబు నిహారిక శ్రీకర్ని అంటూ ఉంటారు నాన్న అసలు ఏమైందో చెప్పండి అని శ్రీకర్ అడుగుతుంటాడు ఏం చెప్పమంటావురా మీ అమ్మ పరిస్థితి క్రిటికల్గా ఉంది వెంటిలేటర్ మీదే ఉంది డాక్టర్లు ఏమీ చెప్పలేకపోతున్నారు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు మీరు కంగారు పడకండి నాన్న అమ్మకి ఏమీ అవదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అసలు వాళ్ళు ఎక్కడున్నారు కనుక్కోండి నాన్న అని కృష్ణబాబు ప్రసాదరావుతో అంటాడు శ్రీకర్ మీరు ఎక్కడున్నారు అని ప్రసాదరావు అడుగుతుంటాడు నాన్న అక్షయ భవాన్ని దీక్ష తీసుకుంది కదా అక్షయను దా దారిలో పంపిస్తుంటే అనుకోకుండా అక్షయకు కొన్ని ప్రమాదాలు ఏర్పడాయి అక్షయ ప్రమాదంలో ఉందని తెలిసి అక్షయను కాపాడడం కోసం ఎత్తుక్కుంటూ వచ్చాము నాన్న ఇప్పుడే అక్షయను సేవ్ చేశాము అని శ్రీకర్ అంటాడు మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను నాన్న అక్షయ దీక్ష తీసుకోవడం తన తల్లిదండ్రుల కోసమని అందరం అనుకున్నాం కదా కానీ అమ్మ ప్రాణాపాయం నుంచి బయటపడాలని అక్షయ దీక్ష తీసుకుందంట నాన్న అని శ్రీకర్ ప్రసాదరావుతో చెప్తూ ఉంటే ప్రసాదరావు షాక్ అవుతాడు దీక్ష పూర్తయిన తర్వాత ఈ విషయం గురించి మనందరితో చెప్దామనుకుందంట అని శ్రీకర్ ప్రసాదరావుతో చెప్తాడు ఏమంటున్నారో నువ్వు అని ప్రసాదరావు అడుగుతుంటాడు నేను చెప్పేది నిజం నాన్న అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అక్షయ్ ప్రమాదంలో పడిందని పూజారి గారి దగ్గరికి వెళ్తే పూజారి గారి ద్వారా నిజం తెలిసింది నాన్న అని శ్రీకర్ జరిగిందంతా కూడా ప్రసాద్ రావుతో చెప్తూ ఉంటాడు శ్రీకర్ మీ అమ్మ సంగతి మేము చూసుకుంటాము భవాన్ని దీక్ష ఎంత మహిమగలదో మాకు తెలుసు ఎలాగైనా సరే అక్షయ్తో దీక్ష పూర్తి చేయించుకుని రండి అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు శ్రీకర్ ఎంత మంచి మాట చెప్పావు అక్షయ అమ్మూరి తల్లి అక్షయ దీక్ష తీసుకుంది అత్తయ్య గారి కోసం ఇక అత్తయ్య గారికి ఏం కాదు అత్తయ్య గారు ప్రమాదం నుంచి బయటపడ్డట్టే అని పెద్దరాజు అంటుంటాడు సరేనాన్న నేను అక్షయ్తో మొక్కు చెల్లించుకుని తిరిగి వస్తాము అప్పటి వరకు అమ్మను జాగ్రత్తగా చూసుకోండి అమ్మకు ఏమీ అవదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు సరే శ్రీకర్ అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు ఇక ఫోన్ కట్ చేయగానే అక్షయ ఇలాంటి నిర్ణయం తీసుకుందంటే ఎవరూ కూడా నమ్మలేకపోతున్నాం అని ప్రసాదరావు అంటూ ఉంటాడు అవని బయలుదేర్దామా అని శ్రీకర్ అవని అడుగుతుంటే అవని ఆలోచిస్తూ ఉంటుంది మేడంకి ఇష్టం లేనట్టుంది సార్ అని అక్షయ అంటుంది నేను నీకు ముందే చెప్పాను నాకు ఇష్టం లేదు కానీ నీ దీక్షను నేను కాదన్న చెప్పాను కదా అని అవని అంటుంది అవనికి ఎదురైన చేదు అనుభవాలల్లా అమ్మవారిని నమ్మకపోవచ్చు నేనైతే నమ్ముతాను అని శ్రీకర్ అంటాడు అక్షయ నీకు చెప్పడం మర్చిపోయాను నువ్వు అడవిలో శ్రోహతపై పడిపోయినప్పుడు రౌడీలను పులి వెంబడించిందంట అందుకని రౌడీలు నిన్ను వదిలేసి వెళ్ళిపోయారని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అవునా సార్ అమ్మవారే నన్ను కాపాడడం కోసం పులిని పంపించినట్టుంది అని అక్షయ అంటుంది పిచ్చిగా మాట్లాడుకో అక్షయ అడవనక్క పుల్లు ఉండవా సింహాలు ఉండవా ఇంకా జంతువులు ఉండవా వాటి నివాస స్థలం ఇది అవి ఇక్కడే ఉంటాయి దీన్ని కూడా అమ్మవారి ఖాతాలో వేయకు అని అమని అంటుంది అలా అయితే పులి వల్ల అక్షయకు ప్రమాదం జరుగుండాలి కదా అని శ్రీకర్ అంటాడు అలా అయితే పులి వల్ల రౌడీలు శిక్ష పడాలి కదా అని అవన్నీ అంటుంది మీరు అన్నదాన్ని నేను ఏకీభవిస్తాను మేడం ధర్మం రక్షించబడుతుంది అధర్మం శిక్షించబడుతుంది అన్నది నిజమైతే ఆ అగంతకులను దైవం శిక్షిస్తుంది అంటారు అంతే కదా గతంలో ఆ అగంతకులు నాలాంటి పిల్లలను పోయి అమ్ముకుని ఉంటే దైవం వాళ్ళను తప్పకుండా శిక్షిస్తుంది అని అక్షయ అంటూ ఉంటుంది అది మనం చూస్తే తెలుస్తుంది మనం ఎక్కడ వాళ్ళు ఎక్కడ మనకు ఎలా తెలుస్తుంది అని అవని అంటూ ఉంటుంది మీరు అన్న రుజువు కూడా ఆ అమ్మవారు మన కళ్ళకు కనపడేలా చేస్తుందేమో అని అక్షయ అంటుంది చూద్దామని అవని అంటుంది సరే మనం బయలుదేరదామా అని శ్రీకర్ అంటాడు ఇక అవని శ్రీకర్ అక్షయను తీసుకుని దుర్గ గుడికి వెళ్తూ ఉంటారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి